ఈరోజు వాక్య ధ్యానం. ఇందుకు నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది. 1వ తిమోతి 5:18. ప్రతిఫలానికి ఎవరు అర్హులు? చెట్టుకు మొక్కలకు నీరు పోస్తూ దాని ఫలాలు పూలు ఆశించినది ఎవరు? కష్టపడిన సంపాదనతో ఇల్లు కట్టుకుని దానిలో నివసించనిది ఎవరు? పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ వారు చక్కటి మార్గాలు ర్యాంకులు పొందుకోవాలని ఆశించని తల్లిదండ్రులు ఎవరు? ఉద్యోగం చేస్తూ జీతం ఆలస్యమైతే సంతోషించేది ఎవరు? ధాన్యాన్ని నూర్చడానికి ఎద్దుకు కళ్ళెములో చుట్టూ తిప్పేవారు. అది తిరిగి తిరిగి అలసి సొలసి క్రింద ఉన్న గడ్డిని తింటే వచ్చే నష్టమేమిటి? కానీ ఆ ఎద్దు గడ్డి తినకుండా దాని మూతికి చిక్కం వేసేవారు. అలా చేయవద్దని దేవుడు హెచ్చరించాడు. పనికి తగిన ప్రతిఫలం ఉండాల్సిందే. ప్రార్థన. దేవా, మేము ప్రయాసపడి పనిచేస్తున్న పనికి, పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలం మాకు దొరికేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: పనివారు జీతమునకు పాత్రులు, ప్రయాసపడిన వారు సన్మానమునకు అర్హులు.